చాలా అవసరం ఈ దేశానికి చాలామంది మత కలహాలు క్రియేట్ చేయాలనుకున్నా కానీ కొంతమంది చేస్తుంటారు దాన్ని మీరు అడ్డుకోవాలి మీ కళ్ళ ముందు ఒక సంఘటన జరుగుతున్నప్పుడు మీరు అడ్డుకోండి అది ఎవరైనా సరే ఒక హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు ఏమైనా తప్పంటే తప్పని చెప్పండి మీరు ఆ ధైర్యం కావాలి మీ అందరికీ ఎందుకంటే ఆ ధైర్యం లేనప్పుడు అప్పుడు మన పొలిటికల్ పార్టీగా మనం ఉండడం అనవసరం ఒక పొలిటికల్ పార్టీ మెంబర్గా ఉండటం కూడా అనవసరం హార్షిగా చెప్పమని చెప్పట్లా గట్టిగా తీవ్రంగా చెప్పమని చెప్పట్లే కానీ ఇబ్బందిగా ఉంది నువ్వు చేసే పని చెప్పాలి కష్టం తెలియాలి కదా ఇది మటుకు మనం నిర్ణయించుకోకపోతే మీరు అందరూ అసలు ఓటు రా ఓటు వేయని ఏమంటుందని అసలు నాయకుడు కానోడు కూడా ఇంట్లో సోఫాలో కూర్చొని వాడు కూడా సార్ ఇది సెక్యులరిజం కాదు సార్ ఇలా మాట్లాడకూడదు అంటే ఏంటి అంటే ముస్లిం కాని వాళ్ళు చచ్చిపోతేనే మాట్లాడాలి సెక్యులరిజం అంటే హిందువులు జరిగితే మాట్లాడకూడదా దట్ కాన్ బి డిఫైడ్ ఎ సెక్యులరిజం ఇది సమస్య మన దేశంలో అందుకని ఇలాంటి ఈరోజు నాయకులందరికీ మన జన సైనికులందరికీ కూడా వీరు మనందరికీ కూడా నాకు ఒక విన్నపం ఏంటంటే సెక్యులరిజం అనే పదానికి మీరు ఈ పడికట్టు డెఫినేషన్ మీరు తీసుకోకండి ఇది మటుకు మీరు చ చాలా చాలా స్పష్టంగా తీసుకోవాలి నేను చాలాసార్లు చెప్పాను ముస్లిం సమాజంలో చాలా మంది నోచి అడిగినప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మొట్టమొదటి గొంతెత్తేది నేను మీకు గుర్తుపెట్టుకో కష్టం వచ్చింది ఎందుకంటే నేను కూర్చో ఎందుకంటే నేనేం మాట్లాడుతున్నానంటే సార్ ఇది మనందరం ఇక్కడ మనం పాకిస్తాన్ ఇస్లామిక్ రాజ్యం అది అనౌన్స్డ్ పాకిస్తాన్ ఇస్ అన్ ఇస్లామిక్ నేషన్ బట్ ఇండియా ఇస్ నాట్ ఏ మనం మనం చెప్పుకోవచ్చు కదా దిస్ ఇస్ హిందూ నేషన్ చెప్పచ్చు కదా మనం ఎందుకు చెప్పండి మనం మన మూలాల్లో మతం అనేది ఒక ఒక విధానం అంతే అందుకని మనకి చెప్పాల్సిన అవసరం లేదు అంటే ఈ సందర్భంగా ఇది ఏ భాషలో తర్జుమా చేసుకుంటారో తెలియదు ఇది కశ్మీర్ దాకా వెళ్తుందో ఇంకొకటికి వెళ్తా తెలియదు కానీ ఒకటే ఉగ్రవాదులకి ఒకటే సందేశం ఇదివరకు లాంటి భారతదేశం కాదు ఇది కొత్త భారతదేశం అది ఎందుకంటే మేము చాలాసార్లు విసిగిపోయి ఉన్నాం చాలాసార్లు విసిగిపోయి ఉన్నాం మీ ఇష్టానికి వచ్చి కాళ్ళు చంపుతానంటే ప్రాణాలు ఎలాగో పోతే మాకు తెలుసు యాజ్ వెల్ ఆస్ విల్ ఫైట్ అండ్ లెట్ అవర్ లైఫ్ గో దాన్ని సిద్ధపడే వచ్చాను రాజకీయాల్లో ఎందుకు ఎందుకోసం పదవులు కా పదవులు లేకపోతే మనకి ఏమో వస్తుంది ప్రాబ్లం ఇంకా బాగుంటుంది పదవులు లేకపోతే స్ట్రెస్ ఉండదు అందుకని పదవులు ఆశించేది ఏది ఎవరైనా సరే ఇది బాధ్యత ఇది మనందరం బలంగా మాట్లాడాలి అలాగే ఈ సందర్భంలో పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురాలే పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపేట కుటుంబంలో మధుసూధన్ గారి కుటుంబంలో సో మనందరి తరఫున మీ అందరి తరఫున పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తాం అండ్ నాకు ఎప్పుడు డబ్బులు అనౌన్స్ చేయడం ఇబ్బందిగా ఉంటాం దేనికంటే దేనికంటే మనిషి ప్రాణాలకు విలువ కట్టడం నాకు ఇష్టం ఉండదు కానీ కొన్ని సందర్భాల్లో అది చిన్నపాటి ఊతం అవుద్ది అంతే పిల్లల చదువులకు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇవన్నీ కాకుండా మధుసూదన్ గారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా నేను ఒకటే వినియోగించుకుంటున్నాను మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం మేము మేము మీతో ఉన్నాం ఏదో ఈరోజు ఒక యాభై లక్షలు ఇచ్చి వదిలి మేము మిమ్మల్ని వదిలేయటం కాదు మీకు ఏ కష్టం ఉన్నా సరే నన్ను నా నెం వాళ్ళకి మన పేషెంట్ నెంబర్స్ కూడా ఇచ్చాను ఎనీ టైమ్ యూ కెన్ రీచ్ అవుట్ మీకు ఏది అవసరం ఉన్నా ఎందుకంటే అంటే చెప్పిరావు ఉపద్రవాలు నాకు ఏమనిపించిందంటే ఆ పిల్లోడిని మాట్లాడుతుంటే మధుసూదన్ గారి కొడుకుని మాట్లాడి చూస్తుంటే ఒక్క సంఘటన పెద్దోడు అయిపోయాడు అబ్బాయి పది ఏళ్ళు ఏజ్ వచ్చేస్తుంది పది ఏళ్ళు ఎంత ఉంటాయి అంతే పదో పదకొండు ఉంటాయి అంతే ఒక ఇరవై ఏళ్ళ కుర్రోడు ఎలా మాట్లాడుతు అలా మాట్లాడుతున్నాడు అబ్బాయి ఒక చిన్నపాటి సంఘటన చాలు నేను చాలాసార్లు అనుకుంటాను పాలిటిక్స్లో రాకముందు రిస్క్ అది ఇది అనుకుంటే నేను అనుకునేవాడిని సింపుల్గా రోడ్డు మీద వెళ్తుంటే కూడా చచ్చిపోవచ్చు కదా యాజ్ వెల్ అస్ ఎంబ్రేషన్ ఐడియాలజీ ఒక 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 దగ్గి పట్టుకోండి దానికోసం చనిపోతే మంచిది కదా పుణ్యాన్ని చచ్చిపోవడం కంటే కూడా ఇందుకంటే నాకు మొన్న నా కొడుకు ఒక ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుంటే నాకు అనిపించింది సింపుల్ సమ్మర్ క్యాంప్ అది ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుకుంటే పక్కన ఉన్న ఒక బెడ్ చనిపోయింది ఇంకో పక్కన ఉన్న బెడ్ మొత్తం కాళ్ళు చేతి మొత్తం కాలిపోయింది విడికేమో లోపలికి అంతా ఈ కొంత ఫస్ట్ ఏదో ఫస్ట్ డిగ్రీ ఏదో జరిగినాయి బర్న్స్ తర్వాత లోపలికి సూట్ అంటున్న గాలి పీల్చేయటం వల్ల ఆ పొగ నా కొడుక్కి అర్ధరాత్రి పూట లేచి ఆ మేడపై నుంచి పడిపోతున్నట్టు కళ్ళు వస్తాయండి ఆయన సైకాలజిస్ట్ చూపిస్తున్నారు ఇప్పుడు అలాంటిది మధుసూదన్ గారి పిల్లల్ని చనిపోయిన కుటుంబాల తాలూకు కుట్ మీరు వాళ్ళు ఆలోచించండి వాళ్ళు పడుకుంటే నిద్ర పడద్దా తుపాకులు వస్తాయి తుపాకీ చప్పులు వినిపిస్తాయి భర్త హాహాకారాలు వినిపిస్తాయి తండ్రి ప్రాణాలు కోల్పోవడం వినిపిస్తాయి ఎంత ఘాతుకం ఉంది ఒకటి చనిపోవడం ప్రాణాలు కోల్పోవడం ఒకటైతే మానసికంగా దాన్ని తట్టుకు తను తేరుకోని బయటకు రావడం చాలా చాలా కష్టం అందుకని ఇలాంటి పరిస్థితుల్లో చనిపోయిన ఇరవై ఆరు మంది మరోమారు నా సంతాపం తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వారందరూ వారి కుటుంబాలకి వారి కుటుంబాన్ని వారి అందరి కుటుంబాలకి దాదాపు మీకు వారి అంటే మన ఇలాంటి ఇరవై ఆరు మందిలో ఒకళ్ళు ఇందోర్ నుంచి సుశీల్ నత్యాల్ हेमंत सुहास जोशी मुंबई विनय नरवाल हरियाणा अतुल श्रीकांत मोनी महाराष्ट्र नीरज उद्वानी उत्तराखंड उत्तराखंड बिथिन अधिकारी कोलकाता सुदीप नेपोने नेपाल शुभम द्विवेदी कानपुर, प्रशांत कुमार सतपति ओडिशा मनीष रंजन बंगाल एन रामचंद्र केरला संजय लक्ष्मण लाली తానే సయ్యద్ అదిల్ హుసేన్ షా పెహల్గాం ఇందాక చెప్పిన గుర్రం ఇచ్చే వ్యక్తి దినేష్ అగర్వాల్ చండీగఢ్ సమీర్ గుహా ఫ్రమ్ కోల్కతా దిలీప్ దాసలి ముంబై జేఎస్ చంద్రమౌళి విశాఖపట్నం మధుసూదన్ రావు సోమిశెట్టి కావలి సంతోష్ జగడ పూణే మంజునాథరావు కర్ణాటక కస్తూబా ఘన్వోటే పూణే భరత్ భూషణ్ బెంగళూరు సుమీత్ పరామర్ గుజరాత్ యతీష్ పరామర్ గుజరాత్ తాగే హై హైల్యాంగ్ అరుణాచల్ ప్రదేశ్ శైలేష్ బాయ్ ఎం హెచ్ హిమ్మత్భాయ్ కలాటియా గుజరాత్ ఇరవై మంది మృతులకి ఉగ్రవాదుల తుపాకులకి బుల్లెట్కి బలైన వ్యక్తులందరికీ కూడా మరోమారు మా జనసేన తరపు నుంచి మనందరి తరపు నుంచి హృదయపూర్వకంగా నా సంతాపాన్ని తెలియజేస్తూ మనందరి సంతాపాన్ని తెలియజేస్తూ మరోమారు మధుసూధన్ గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అలాగే చంద్రమౌళి గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ అలాగే జేఎస్పి మెంబర్షిప్ మన క్రియాశీలక మెంబర్షిప్ తీసుకుని దాంట్లో ఇంకా మన ఇచ్చే యాభై కాకుండా ఒక ఇంకొక ఐదు లక్షల రూపాయలు అదనంగా వస్తుంది అది కూడా సిద్ధం చేస్తాం ఇవన్నీ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇంకొంచెం అదనంగా మన ఇవ్వగలమా లేదనేది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఒకసారి చర్చించి నిర్ణయం తీసుకుంటాం అని తెలియజేసుకుంటూ చాలా దూర ప్రాంతాల నుంచి చాలా తక్కువ సమయంలో ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే ఎమ్మెల్యేస్ అందరికీ గౌరవ మంత్రివర్యులందరికీ కొత్తగా పదవి బాధ్యతలు తీసుకున్న చైర్మన్స్ కానీ స్థానిక సంస్థలో చైర్మన్లు కావచ్చు మెంబర్స్ కావచ్చు అందరికీ జన సైనికులకి వీర మహిళలకి ప్రత్యేకించి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జోహార్ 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 జై